రెబల్ స్టార్ ప్రభాస్, దర్శకుడు రాఘవపూడి కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ పీరియాడిక్ డ్రామా చిత్రం Fauji. ఇప్పటికే రాజాసాబ్ షూటింగ్లో బిజీగా ఉన్న డార్లింగ్ ఈ సినిమాతో ఇండియన్ సినీ బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయడానికి సిద్ధమవుతున్నారు. ఈ మూవీపై సినీ వర్గాల్లో అంచనాలు భారీగానే ఉన్నాయి. అప్డేట్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. లేటెస్ట్గా ఈ చిత్రం రిలీజ్ డేట్ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ చారిత్రక ప్రేమకథ చిత్రాన్ని స్వాతంత్ర దినోత్సవానికి ముందు రోజు ఆగస్టు 14, 2026న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. Hanu Raghavapudi తన సీతారామంతో చూపించిన అద్భుతమైన ఫిట్ను ఈసారి మరింత పెద్ద స్కేల్తో చూపించబోతున్నట్లు తెలుస్తుంది. Fauji కథనం 1940 నాటి స్వాతంత్ర పూర్వ భారతంలో సాగుతుంది. బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలోని ఒక సైనికుడిగా ప్రభాస్ పాత్ర హైలైట్గా నిలవనుంది. దేశభక్తి, ప్రేమ, త్యాగం, స్వాతంత్ర్యం కోసం ఆ సైనికుడి ప్రయాణం ఎలా సాగిందనే అంశాలతో కథనం గుండెలను కదిలించేలా ఉంటుందని సమాచారం. ఈ భారీ ప్రాజెక్టును సుమారు 400 కోట్ల బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. ఈ సినిమా కేవలం తెలుగులోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో భారీ విజువల్స్, అద్భుతమైన నిర్మాణ విలువలతో తెరకెక్కుతుంది. అంతేకాదు, Hanu Raghavapudi ఈ కథనానికి సంబంధించి భవిష్యత్తులో ఒక ప్రీక్వెల్ చేయాలనే ఆలోచనతో ఉన్నారని కూడా టాక్ తెలుస్తుంది. ఫాజీలో ప్రభాస్ సరసన కథానాయికగా Imanvi టాలీవుడ్ కు పరిచయం అవుతుంది. సహాయక పాత్రలో బాలీవుడ్ దిగ్గజాలు మిథున్ చక్రవర్తి, అనుపమ కౌర్, సీనియర్ నటి జయప్రద వంటి భారీ తారాగణం నటిస్తున్నారు. సంగీతం సీతారామం ఫేమ్ విశాల్ చంద్రశేఖర్ అందిస్తున్నారు. సినిమాటోగ్రఫీ సుదీప్ చటర్జీ పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ దాదాపు 60% పూర్తయిందని సమాచారం. రాజాసాబ్ విడుదలయ్యే వరకు ఫాజీ ప్రమోషన్స్ ను పక్కన పెట్టాలని మేకర్స్ భావిస్తున్నారు. అభిమానుల డిమాండ్ బట్టి ప్రభాస్ ఫస్ట్ లుక్ త్వరలోనే విడుదల చేసే అవకాశం ఉంది. స్పిరిట్, ప్రశాంత్ వర్మ ప్రాజెక్టుల కంటే ముందు ప్రభాస్ నుంచి రాబోతున్న ఈ చారిత్రాత్మక బ్లాక్ బస్టర్ పై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఆగస్టు 2026లో ఖాకీ డ్రెస్లో ప్రభాస్ చేసే గర్జన కోసం ఇండియన్ సినీ ప్రపంచం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూస్తుంది.